TV999 news కి స్వాగతం. కడప నియోజకవర్గ శాసనసభ్యురాలు రెడ్డప్పగారి మాధవిరెడ్డిపై అనుచిత ఆరోపణలు చేసిన కడప మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ కొత్తముద్దీన్ సురేష్ బాబు ఇంటిని ముట్టడించిన ఎమ్మెల్యే అభిమానులు తమ ఇళ్లలోని చెత్తను తీసుకొచ్చి మేయర్ కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆ చెత్తను మేయర్ ఇంటిలోకి విసిరేసిన ఆందోళనకారులు. వివరాల్లోకి వెళ్తే కడప పట్టణంలో చెత్తను సేకరిస్తున్న వాహనాలను అదే పనిగా తగ్గించి రోజుల తరబడి చెత్తను సేకరించకుండా చేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు మేయర్ ప్రయత్నిస్తున్నాడని, దీని వలన ప్రజలు తిరగబడి తమ ఇళ్లలోని చెత్తను తీసుకెళ్లి సంబంధిత కార్పొరేటర్ మేయర్ ఇళ్లలో వేస్తారని మాధవిరెడ్డి ఇటీవల హెచ్చరించారు. మాధవిరెడ్డి వ్యాఖ్యలను ఖండించిన మేయర్ మాధవిరెడ్డి కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిందని, ఆమె వ్యవహారం చూస్తుంటే కొత్త బిచ్చగాడు పొద్దరగడు అన్నట్లు ఉందని ఎద్దేవా చేశాడు. ఎమ్మెల్యేపై మేయర్ అనుచిత వ్యాఖ్యలు చేయడంపై ఆగ్రహించిన ఎమ్మెల్యే మాధవిరెడ్డి అభిమానులు ఈ విధంగా తమ ఆగ్రహాన్ని వెళ్లగక్కారు.
మహిళా ఎమ్మెల్యేపై చెత్త ఆరోపణలు చేసిన మేయర్, మహిళా ఎమ్మెల్యేపై చెత్త ఆరోపణలు చేసిన మేయర్. Mayor, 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 mayor.